అలాగే గురుగారు, ఈ viswavasu nama సంవత్సరంలో ఎవరు రాజు, ఎవరు మంత్రి?
ఈ viswavasu nama samvatsaram మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా రాజు వచ్చేసి రవి, ఆదిత్యం భాస్కరం. అంటే మనకు తొమ్మిది గ్రహాల్లో కూడా సూర్యుడు విశేషమైనటువంటి శక్తివంతమైన గ్రహంగా పేర్కొంటాము. ఆయన రాజు రవిగా ఉన్నారు కాబట్టి సూర్యుడికి కొంచెం కోపతాప ఆవేశాలు, అంటే మనకు చంద్రుడు చల్లదనం. మన జనరల్గా కూడా చూసుకుంటే చంద్రుడు మనఃకారకుడు, సూర్యుడు చక్షుకారకుడు. చంద్రమా మనసో జాత చక్షుస్సూర్యో అజాయత, అంటే కంటికి సంబంధించి వ్యాధులు తొలగించేటువంటిది. పలు అంశాలలో సూర్యుడి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. మరి ఈ సంవత్సర viswavasu nama సంవత్సరానికి రాజు సూర్యుడు కావటం వల్ల అధికారుల్లో, రాజకీయంలో, ఇతరత్ర పాలకుల్లో కాస్త ఆవేశాలు వాళ్లకు వాళ్లకు మధ్యలో పెరిగి కొంచెం సంక్షోభం ఏర్పడుతూ ఉంటుంది. కానీ ఉన్నటువంటి మంత్రి చంద్రుడు కావటం వల్ల ఆ సమస్యకు వచ్చినటువంటి దాన్ని బయటకి పొక్కకుండా అక్కడే ప్రశాంతంగా చల్లబరిచేటువంటి స్థితి కూడా ఉంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము పెద్దగా చెప్పుకునేంత యోగం కాకున్నా అంత దుర్భేద్యమైతే ఉండదు. కాస్త మే మే నుంచి ఈ సంవత్సరంలో శుభ ఫలితాలు ఎక్కువ పొందే అవకాశం ఉంటుంది. చంద్రుడు మంత్రి కావడం వల్ల చక్కటి వర్షాలు పడతాయి. ఎంత ఎండలు ఎక్కువగా ఉంటాయి, పోటీ పోటీగా ఉంటాయి. ఈసారి ఎండలు ఎంత ఎక్కువగా అని మీరు చూస్తున్నారు. మార్చి నుంచి ఫిబ్రవరి నుంచే మనం forty forty two forty degrees ఎండల్లో ఉన్నాం. ఏప్రిల్ మే నెల వరకు చాలా విశేషంగా ఎండలు కొట్టేటువంటి అవకాశం ఉంది. అంతే విశేషంగా వర్షాలు కూడా కురవడం వల్ల దేశం సుభిక్షంగా ఉంటుంది. మరి రవి రాజు కావటం వల్ల పరస్పర యుద్ధాలు ఎక్కువ అవుతాయి. అంటే వారికి యుద్ధాలు అనేటువంటివి ఎక్కువ చేస్తాడు. తర్వాత రవి కావటం వల్ల సస్యాధిపతి బృహస్పతి కావటం వల్ల గోధుమలు, శనగలు, పసుపు ఇలాంటి పంటలు కూడా చక్కగా ఈ సంవత్సరం మనకు లభిస్తుంది. కంది మేఘాధిపతి రవి సమృద్ధి వర్షాలు కురిసినప్పటికీ ఈ యొక్క రాజు స్థానం ఉండడం వల్ల కొద్దిగా క్రోధాలు అనేటువంటి పెరుగుతాయి. మొత్తం మీద గత సంవత్సరం మీద ఒక విధంగా కొంత సంతోషకరమైన సంవత్సరంగానే భావించుకోవచ్చమ్మా.
అలాగే ఈ viswavasu nama సంవత్సరంలో తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందంటారు?
తెలంగాణ రాష్ట్ర పరిస్థితిలో మరి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాలు కానీ, ఎన్నుకున్నటువంటి ప్రజలు కానీ కాస్త రవి ఆందోళన వల్ల రాజులకు వారికి వారికి మధ్యనే పరస్పర విభేదాలు ఏర్పడడం వల్ల వాళ్ళు చేయదలుచుకున్నటువంటి పనులు ముందుకు సాగకపోవడము, ఆ పనులు కాకపోవడం వల్ల ప్రజలు ఎదుర్కొంటారు. రాజు దయదలిస్తేనే మనకు అన్నట్టుగా ఏదైనా రాజు ద్వారా మనకు వచ్చేటువంటివి పూర్వం నుంచి వస్తున్నా ఇప్పుడు వస్తున్నాడు. అయితే ఆ రాజు ఆలోచనలకు కాస్త సంక్షోభం ఏర్పడడం వల్ల, అలసత్వం ఏర్పడడం వల్ల, వారికి వారికి మధ్యనే పరస్పర విభేదాలు ఏర్పడడం వల్ల కాస్త పనులలో మాత్రం నిధానించడం ఖచ్చితంగా ఏర్పడుతుంది. మంత్రి చంద్రుడు కావటం వల్ల వీరు కనుక వీరికి సూచనప్రాయంగా రాజు అనేటువంటి భావన లేకుండా మంచి సలహాలు మంచి సూచనలు తీసుకుంటే తెలంగాణ ప్రభుత్వము, తెలంగాణ రాజ్యమంతా కూడా విశేషమైన యోగాలు పొందే ఆస్కారం ఉంటుంది.
అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా ఉండబోతుందంటారు?
ఆంధ్రప్రదేశ్లో మనకు భారతదేశం అంతా సమిష్టి దేశంలో ప్రాంతీయాలుగా ప్రాంతాలుగా ఉన్నప్పటికీ ఈ యొక్క ఎవరికైనా ఈ సంవత్సరం అనేటువంటి విశ్వావసు ఇక్కడైనా తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఇదే సంకోచ సంక్షోభంలో ఇదే ప్రకారం ఉంటుంది కనుక ఆంధ్రాలో పరిస్థితి కూడా మే నుంచి అక్కడ కూడా విశేషమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. అక్కడ కూడా ఇప్పుడు పరస్పరంగా మరి అక్కడ కూటమిగా ఉన్నటువంటి ప్రభుత్వాలు అంటే అందరి ఆలోచన అభిప్రాయాలు, ఎందుకంటే రవి కాబట్టి అందరికీ చెప్పే చెప్పాలనేటువంటి తపన, అందరం చేయాలనే తపన, ఇలా తపన కావడం వల్ల కాస్త పనుల్లో విభేదాలు ఏర్పడడం, నేను ఒక మాట, మరి నేను కూడా రాజు స్వభావంలో ఉన్నాను ఇంకొక మాట, దానివల్ల కొద్దిగా కలహాలు ఏర్పడ్డప్పటికి కూడా మళ్ళీ అక్కడ కూడా యాజ్ టీజ్గా మంత్రి చంద్రుడున్నాడు కాబట్టి విశేష ఫలితాలు పొందే అవకాశం ఉంది. అయితే తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్ర ప్రభుత్వంలో ఉండేటువంటి రాజులు, అధికారులు ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరము ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మికమైన భక్తి సంబంధించిన కార్యక్రమాలు చేయటం వల్ల భగవతానుగ్రహం చేత ఇంతకు మీకు మీకు చెందినట్టుగా మనక్కారకుడైన చంద్రుడు మంచి ప్రశాంతత ముందు రాజులకు ఇస్తాడు. రాజుకి ఇవ్వడం వల్ల వాళ్ళు సత్ఫలితాలు ప్రజలకు అందజేసే అవకాశం ఉంటుంది. అంటే ప్రతి రాజుగారు కానీ, ప్రతి ఒక్క తెలంగాణ ముఖ్యమంత్రి కానీ, ఆంధ్ర ముఖ్యమంత్రి కానీ, మన భారతదేశ ప్రధానమంత్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా viswavasu nama సంవత్సరంలో భక్తి మార్గాన్ని ఉన్నటువంటి ఆలయాలు పునరుద్ధరణ కానీ, భక్తి మార్గాన్ని అది ఎవరికైనా సరే ఎవరి మనకుండేటువంటి ధర్మంలో ఎవరి ధర్మంలో ఉండే భక్తిని వారికి ఆ ధర్మంగా ఈ భక్తి మార్గాన్ని రాజులు పెంపొందిస్తే మాత్రం వీరి కలహాలు తగ్గి ప్రశాంతమైన జీవనాన్ని గడిపేటువంటి అవకాశం కనిపిస్తుంది.
అలాగే గురువుగారు, ఈ viswavasu nama సంవత్సరంలో రియల్ ఎస్టేట్ రంగం వారికి ఏ విధంగా ఉండబోతుందంటారు?
మనకు గత సంవత్సరం క్రోధినామ సంవత్సరం మీకు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా క్రోధినామ సంవత్సరం కుజానుకూలం చేత మరి వ్యాపార రంగం ఎలా ఉండేటువంటి ఒక స్థాయి గ్రాఫ్ నుండి ఒక స్థాయికి కుదేలుగా వచ్చే స్థితికి వచ్చేసింది ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు. ఇప్పుడు కూడా సూర్య అనుగ్రహం చేత కొద్దిగా గత సంవత్సరం మీద ఒక ఇరవై శాతం మెరుగుపడే అవకాశం ఉంటుంది తప్ప, కానీ ఈ viswavasu nama samvatsaram అదృష్టం ఏంటంటే సామాన్యులు, మధ్యతరగతి వారు ఎవరైనా ఇల్లు కొనుక్కొని ఆ కల నెరవేరదనే వారికి మాత్రం ఈ సంవత్సరం ఆ కల నెరవేర్చుకునే అవకాశం లభిస్తుంది. ఎందుకు అంటే గతంలో ఉండేటువంటి కుజ ప్రభావం చేత ఉన్నతమైన శిఖరంలో ఉన్న ధరలన్నీ కూడా కొండది కొంచెం కిందికి వస్తున్నాయి కనుక కొనుక్కునే వాళ్లకు మాత్రము కష్టమైనా సరే viswavasu nama సంవత్సరంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరూ కూడా ఇల్లు కొనేటువంటి అవకాశం తీసుకుంటే, మరి మన భాగ్యనగరం తీసుకున్నా, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ తీసుకున్నా కూడా వీరికి మాత్రం అత్యంత ఉన్నతమైన వృద్ధి లభిస్తుంది. ఎందుకు? viswavasu nama సంవత్సరంలో ఇల్లు కొనుక్కుంటే సంవత్సరాధిపతి అయినటువంటి నమ్మకంతో ఉంది కనుక, మనం భూమి మీద వెచ్చించినాం కనుక మంచి అత్యుత్తమ ఫలితాలు పొందుతారు. అటువంటి ఇల్లు లేనటువంటి వాళ్ళు, సంకల్పం తీసుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ సంవత్సరం ఉగాది నుండే మీరు సంకల్పం తీసుకోండి. ఆ ఇల్లు కొనడానికి కూడా మీకు సన్మార్గాలు, మంచి ఆలోచనలు రావడానికి కూడా మంచి ఏ ఆరాధన చేయాలి, ఏ పూజ చేయాలి, ఎవరి ద్వారా ఇల్లును మనం పొందగలుగుతాము, ఏ ఏ దిశలో మనం ఇల్లు కొనుక్కుంటే మేషరాశి వారికి తూర్పు, వృషభ రాశి వారికి దిశ సంకల్పంగా కూడా మీకు మేము సంప్రదిస్తే మీకు వివరంగా ఏ రాశి వారు ఏ నెలలో ఈ సంవత్సరం ఇల్లు కొనుక్కోవాలి, ఏ ప్రదేశం, ఏ ప్రాంతం, ఏ యొక్క పేసింగ్లో ఇల్లు కొనుక్కోవాలని తెలుసుకొని కొనుక్కుంటే చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ద్వాదశ రాశుల వారికి కూడా యోగస్థానమై ఇల్లు కొనేటువంటి అవకాశం ఈ సంవత్సరం లభిస్తుంది.
అలాగే గురుగారు, ఇప్పుడు చూసుకున్నట్లయితే గనక చాలా వరకు అమెరికా నుంచి మన ఇండియన్స్ని పంపించేయడం జరుగుతూ ఉంది కొత్త ప్రభుత్వం అక్కడ వచ్చిన తర్వాత. ఇప్పుడు మరి ఈ కొత్త సంవత్సరంలో ఆ, అమెరికాకి ఇండియా బెండ్ అవుతుందంటారా, లేకపోతే ఇండియన్ పరిస్థితులకి అమెరికా బెండ్ అవుతుందంటారా? ఏం జరగబోతుందంటారు?
మీరు అడిగినటువంటి ప్రశ్న చక్కగా మరి అందరం కూడా దూరపు కొండ నులుపని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళమంతా కూడా అక్కడికి వెళ్ళి మన తెలివినంతా కూడా అక్కడ ధారపోసి అక్కడి నుంచి ఆ యొక్క వాళ్ళ యొక్క వ్యాపారాన్ని వృద్ధి చేస్తూ వస్తున్నాము. వాస్తవికతకు చెప్పాలంటే తీరం దాటి సముద్రం దాటి మన పూర్వాచారంలో సముద్రం దాటి వచ్చిన వారికి మళ్ళీ ఇక్కడ స్థానం ఉండేటువంటిది కాదు, వేదాచారం కానీ పూర్వాచారం కానీ. అందుకే పీఠాధి పీఠాధిపతులు మఠాధిపతులు ఎవరు కూడా ఆ సముద్రయానం చేసేవాళ్ళు కారు. అయితే ఈ యొక్క పరిస్థితి లభించడం వల్ల వాస్తవికతకు అక్కడ అమెరికాలో కానీ విదేశాల్లో ఉంటున్నటువంటి మన యావత్ భారతదేశము, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక మన భారతీయులందరూ కూడా చక్కగా మన తెలివిని అక్కడ ధారాదత్తం చేస్తున్నాం కనుక అక్కడికన్నా ఇక్కడ రంగంలోనే స్థిరంగా వృద్ధి పొందడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కానీ మన యొక్క భగవతానుగ్రహం చేత ఏ దేశం వారినైనా తొందరగా వెళ్ళమని చెప్పే స్థితి నుండి మనము రాజులు పాలించేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి భక్తి భావంతోనూ మరి మన హైందవ ధర్మం మరి గత ఐదు సంవ ఐదు వందల సంవత్సరాల తర్వాత నిర్మించుకున్నటువంటి మన రాముల వారు ధర్మానికి ప్రతీక. ఆయన ధర్మం వలన అక్కడ కూడా ఈ ఆగస్టు తర్వాత మీరు గమనించండి, మళ్ళీ మన ఇండియన్సే రావాలి రావాలి వీళ్ళకే అనేటువంటి నియమం వచ్చే ఏర్పాటు కూడా అవకాశం ఉంది. అది కూడా జరగటం తథ్యంగా ఉంది. కాబట్టి వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం ఇక్కడ కూడా అదే రంగాన్ని అభివృద్ధి చేసుకొని ఇక్కడ మన వాళ్ళందరితో, అంటే నేను విదేశాలకు వెళ్ళే వాళ్ళకు వ్యతిరేకం కాదు, కానీ అక్కడ వెళితే నీవు నీ యొక్క కుటుంబం మాత్రమే. ఇక్కడ మన యొక్క మిత్రులు, ఇంటివారు, బంధువులు, ఇంత మిత్రుత్వం, ఇంత సంతోషం ఎన్ని కోట్లు పోసినా మనకు లభించదు. అదొకటి. మనం ఇక్కడ ఇష్టమైన పండగ చేసుకుంటాం, అక్కడ కూడా చేస్తున్నాం, కానీ ఇష్టమైన మిత్రుని కలవగలుగుతాం. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ ఒక తల్లిదండ్రుని చూడాలన్నా కూడా ఒక వారం పడుతుంది, నిలబడుతుంది, సమయం ఇస్తే వస్తాం, లేకుంటే లేదు. కానీ దూరపు కొండలు నునుపనుకోకుండా సాధ్యమైనంత వరకు మీ పిల్లలను మీరు కూడా ఇక్కడే అనేక రంగాల్లో ఇక్కడే చదివించుకుంటే మంచి భవితవ్యం ఉంటుంది. మనం కూడా అలా ఎగిరెగిరి అందరం వెళుతూ ఉన్నాం కాబట్టి వాళ్లకు అలసత్వంగా అయింది. వాళ్ళంతకు వాళ్ళు ఇండియన్స్ కావాలి రావాలి అని పిలిపించుకునే స్థాయికి మన యొక్క బుద్ధి కుశలతను, మన తేజస్సును భగవతారాధనలో పెంచుకుంటే చక్కటి లాభాలు పొందుతారు.